రాజీనామా వెనక బీజేపీ ఆఫర్ ఎంతవరకు ఉందని అనుకోవచ్చు?
తెలుగుదేశం బీజేపీ కలిసి అనుకుంటేనే జరుగుతుంది. ఎందుకంటే కృష్ణయ్యని మాట్లాడాలంటే భారతీయ జనతా పార్టీ మాట్లాడి ఉంటుందని నేను అనుకోను. ఇక్కడ ఒక ఆస్పెక్ట్ నడవాలి. రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ప్రాతినిధ్యం ఉన్నారు. జనసేనకి లేదు, తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యం కోల్పోయింది.
అవును.
కాబట్టి తెలుగుదేశం జనసేనలతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా పొత్తుంది కాబట్టి ఇక్కడ ఓ ముగ్గురితో రాజీనామా చేయించి ముగ్గురు 3 సీట్లు తీసుకోవాలని ఏమన్నా అనుకున్నారా? తలా ఒకటి. అందులో భాగంగా ఇప్పుడు ముగ్గురు రాజీనామా చేశారు కాబట్టి ముగ్గురికి 3 వస్తాయా?
ఓకే.
ఇది ఒక ఆస్పెక్ట్. అది రేపు పొద్దున ఇవ్వబోయే సీట్లను బట్టి తెలుస్తుంది, ఇది తెలుగుదేశం ప్లానా, ఇది ఉమ్మడి ప్లానా అన్నటువంటిది.
అవును.
భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వాన్ని ఒప్పించి మేము సీట్లు బలపరుచుకుంటున్నాం అనుకుంటే ఈ 3 సీట్లు తెలుగుదేశమే తీసుకోవాలి.
ఆహా!
ఇక్కడ 2 రకాల బేరం నడుచుద్ది ఈ అభ్యర్థులకి, వీళ్ళు రాజీనామా చేసిన వాళ్ళకి. ఒకటి ఉన్నత పదవి, రెండోది పైసలు.
అవును.
ఇవాళ మినిమం 200 కోట్లు, మ్యాక్సిమం 500 కోట్లు రాజ్యసభ సభ్యత్వం అంటే. ఇటు ఈ అభ్యర్థులకి ఇవ్వాల్సి వస్తే అటు పార్టీకి ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ రేపు పొద్దున వాళ్ళ అభ్యర్థులకి ఎంపిక చేయాలి కదా. అప్పుడు ఇది ప్రస్తుతం జరుగుతున్న చర్చ, ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, మనం అభాండాలు వేయలేము,
అంటే రెండోదే ఒకవేళ రెండోది కరెక్ట్ అంటే ఇంక దానికి మించిన దరిద్రమైన రాజకీయం ఇంకోటి ఉండదేమో. ఎందుకంటే ఒక రకంగా ఫ్రీగా వచ్చిన పదవులు ఇవి.
అంతే కదా.
ఇన్ని పైసల కోసం కక్కుర్తి పడితే ఇంకా ఆ నాయకుడిని ఇంకా ప్రజలు నమ్మరేమో భవిష్యత్తులో. ఒకవేళ అయితే నేను అనేది.
భలేవారే, మీరు రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదండి పాయింట్.
అంటే పిలిచిచ్చిన.